ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా ఓట్ల లెక్కింపు చేయాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కౌంటింగ్ సిబ్బందిని ఆదేశించారు. స్థానిక రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో సోమవారం ఎన్నికల ఓట్ల లెక్కింపు సిబ్బందికి నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో joint collector B Lavanyaveni, I T D A project అధికారి సూర్యతేజ, డిఆర్ఓ డి పుష్పమణి, రిటర్నింగ్ అధికారులతో కలిసి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల ప్రక్రియలో మొదటి భాగమైన పోలింగ్ ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో నిర్వహించారని సిబ్బందిని అభినందిస్తూ అదే స్ఫూర్తితో తదుపరి అంకమైన కౌంటింగ్ ప్రక్రియను కూడా పారదర్శకమైన రీతిలో ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని అన్నారు. ఏలూరులోని ససియారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో జూన్ నాలుగో తేదీన ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభమవుతుందని అన్నారు. ఓట్ల లెక్కింపుకు పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఓట్ల సంఖ్యను బట్టి పదహారు నుండి ఇరవై ఒక్క రౌండ్ల వరకు కౌంటింగ్ ఉంటుందని అన్నారు. ఓట్ల లెక్కింపు సిబ్బంది ఎటువంటి కంగారు గందరగోళం లేకుండా ప్రశాంతమైన మనసుతో కౌంటింగ్ విధులకు హాజరు కావాలని చెప్పారు. సరైన కారణం లేకుండా పోస్టల్ బ్యాలెట్ ఓటును తిరస్కరించకూడదని అన్నారు. సిబ్బంది డెమో ద్వారా మరింత నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని చెప్పారు. సిబ్బంది తమ సందేహాలను శిక్షణాధికారి చక్రపాణిని అడిగి నివృత్తి చేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ కె సుబ్బారావు, ఏలూరు ఆర్డీఓలు ఎన్ఎస్కే కజావలి, కె అద్దయ్య, why Bhavanishankari, జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, ముక్కంటి, ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటకృష్ణ, వివిధ శాఖల అధికారులు, కౌంటింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టీ ఇచ్చారు, స్నాక్స్ ఇచ్చారు, అడ్మినిస్ట్రేషన్ చక్కగా. Vote is given in favour of more than one.
అది సమ్టైమ్స్ కంప్యూటర్లో చేస్తారు, అబ్జర్వర్స్ మాన్యువల్గా చేయమంటే మాన్యువల్గా చేస్తారు. లాట్ సిస్టమ్ వీళ్ళు కొంతమంది చేసి ఉంటారు ఆల్రెడీ. టేబుల్ మీద లాట్ వేసేస్తారు. కౌంటింగ్ ఇన్ఛార్జెస్ ఎవరు ఉన్నారు, సూపర్వైజర్స్ వాళ్ళు వచ్చాక వాళ్ళని ఒక లాట్ తీయమంటారు. ఆ లాట్ ప్రకారం వెళ్ళి టేబుల్లో కూర్చోమంటారు. That is మీరు కూర్చోవడానికి టైం ఉంటుంది, పీస్ఫుల్గా కూర్చుంటారు. ముందు మీరు లేట్గా వచ్చారంటే ఆ టెన్షన్ అనేది మీకు స్టార్ట్ అయినప్పటి నుంచి అది క్యారీ ఓవర్ అవుతుంది. డామినోస్ ఎఫెక్ట్ అంటారు. మీరు ఫస్ట్ రౌండ్ ఎంత సిన్సియర్గా కరెక్ట్గా టైంని మీరు కంప్లీట్ చేయగలుగుతారు, కాన్ఫిడెంట్గా చేయగలుగుతారు, that will continue forever. అది అంటే ప్రాక్టికల్గా నేను చూశాను. ఎంత ట్రైనింగ్ ఇస్తే, ఎంత మీరు చదువుకుంటే కూడా ఆ రోజు ఫస్ట్ రౌండ్ ఫుల్ కాన్ఫిడెంట్తో నిదానంగా మీరు చేస్తే మిగతా స్మూత్గా వెళ్ళిపోతుంది. సో అది ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, మీరు లేట్గా వచ్చారనుకోండి, మళ్ళీ మీరు బ్రేక్ఫాస్ట్ వెళ్ళి అన్ని తిరిగి చుట్టి మళ్ళీ వచ్చి సెవెన్ ఓ క్లాక్ లోపల మొత్తం రెడీ చేసుకోవాలన్నప్పుడు మీరు లేరనుకోండి, అక్కడ నుంచి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. So it is better సిక్స్ మ్యాక్సిమం అటు ఇటు తేడా వస్తే సిక్స్ థర్టీ, దానికన్నా మించి లేట్గా రావడం అనేది ఉండకూడదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోండి. రెండోది, ఈ election very close contested election, మీకే ఈ పాటికి అర్థమై ఉంటుంది. So each and everything is very very important. మన ఎక్కడ కూడా ఎవరు ఈసీఐ మీద అలిగేషన్ రైజ్ చేయడానికి స్కోప్ ఇవ్వకూడదు. ఒక పార్టీ ఇంకొక ఏజెంట్స్ ని మేము చెక్ చేసుకుంటాము, వాళ్ళు ఐడీస్ అన్ని ఉన్నాయా అని వెరిఫై చేసుకుంటాము. సో వచ్చాక వాళ్ళ దగ్గర మీరు సిగ్నేచర్ ప్రాసెస్ అని మీకు ఉంటుంది. సో ముందే ఆ, ఎవరెవరు ఉన్నారు ఏంటనేది రికార్డ్ మీరు తయారు చేసుకుంటే ఫస్ట్ రౌండ్ నుంచి ఈచ్ రౌండ్ కంప్లీట్ అయినప్పుడు వాళ్ళకి మీరు సిగ్నేచర్స్ తీసుకోవడానికి ఉపయోగపడతారు.